Welcome to G S S YouTube channel. Schedule కులాల రిజర్వేషన్ వర్గీకరణ కొరకు అమరులైన మాదిగ అమరవీరుల ప్రాణత్యాగాలు మరువలేవని దళిత వర్గాల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు చెట్టేరాజు అన్నారు. మార్చి ఒకటవ తేదీ మాదిగల అమరవీరుల సంస్కరణ దినోత్సవం సందర్భంగా కొవ్వూరు పట్టణంలోని మెరకవీధి బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం వద్ద మాదిగ అమరవీరుల సంస్కరణ దినోత్సవం నిర్వహించారు. కుల వర్గీకరణ పోరాటంలో అమరులై ప్రాణత్యాగాలు చేసిన మాదిగ అమరవీరులకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా దళిత వర్గాల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు చెట్టేరాజు మాట్లాడుతూ షెడ్యూల్ కులాల రిజర్వేషన్ కులగణన చేపట్టాలని సుప్రీంకోర్టు తీర్పునివ్వడం మాదిగ అమరవీరుల త్యాగాలకు ఫలితమన్నారు. ఈ కార్యక్రమంలో అరుంధతి ఉద్యోగ సంఘాల నాయకులు పెనుమక జయరాజు, కొడమంచలి విజయ్ కుమార్, పెద్దాడ యేసుబుజ్జి, కొడమంచలి రమణ, చీలి ప్రసాద్, మర్లపూడి అచ్చిబాబు, మల్లిపూడి కిషోర్ తదితరులు పాల్గొన్నారు. మాదిగ అమరవీరుడు సిర్రా నాగేశ్వరరావు కుమారుడు సిర్రా రాజేంద్ర ప్రసాద్ కు దళిత సంఘాలు సత్కరించుకున్నాయి.
ఈరోజు షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ కోసం మూడు దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి పోరాటంలో ఎంతో మంది మాదిగ బిడ్డలు వారి ప్రాణత్యాగాలు చేయడం, వర్గీకరణ వ్యతిరేకుల చేతుల్లో హత్యకు గురి కాబడ్డం, మాదిగ అమరవీరుల ప్రాణాలు ఎన్నో త్యాగాలు జరగబడ్డాయి. మార్చి ఒకటో తేదీన మాదిగ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ దేశంలో ఉండబడేటువంటి కోట్లాది మంది మాదిగల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉండబడేటువంటి మాదిగలు ఒక వీరోచితమైనటువంటి పాటు ప్రపంచం, ఈ దేశం కూడా తెలిసిన విషయం. మరి దీని మీద గౌరవ సుప్రీంకోర్టు షెడ్యూల్ కులాల రిజర్వేషన్లు వర్గీకరణ ఉండొచ్చని గొప్ప తీర్పునివ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఈ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి తెలంగాణ రాష్ట్రంలో కమిషన్ వేయడం, కమిషన్ నుంచి ఎస్సీ వర్గీకరణని అసెంబ్లీ తీర్మానం చేయడం, ఎస్సీ వర్గీకరణ అమలు పరుస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం మాదిగల జీవితాల్లో వెలుగులు నింపడం అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే మరి దామోదర్ రాజనరసింహ గారికి ప్రత్యేకంగా మాదిగ జాతి పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తాం. అంతేకాకుండా అమరవీరుల కుటుంబాన్ని కూడా వారు కొంత ఎక్స్గ్రేషియా ప్రకటించి వారు ఆదుకోవడం జరిగింది. అమరవీరుల్లో మరి కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించి సిర్రా నాగేశ్వరరావు గారు ఒక మొట్టమొదటి అమరవీరుడు. తొంభై ఏడులో ఆయన వర్గీకరణ వ్యతిరేక శక్తుల చేతుల్లో చనిపోవడం జరిగింది. ఆ ఊర్లో మగాళ్ళు అనబడే వాళ్ళు ఎవరూ లేకుండా ఆడవాళ్లే ఖననం చేసినటువంటి ఆ రోజులు జరిగాయి. వారిని గుర్తు చేసుకుంటూ తెలంగాణ ప్రభుత్వం వారికి కొంత ఎక్స్గ్రేషియా ప్రకటించి వారి కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. ఆ ప్రభుత్వానికి అదేవిధంగా దానికి ప్రధాన భూమికి పోషించిన దామోదర్ రాజనరసింహ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వారి అబ్బాయి కూడా ఈ కార్యక్రమంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఉద్యమంలో పాల్గొన్నారు, సిర్రా రాజేంద్ర ప్రసాద్ గారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణకి ఆద్యం చంద్రబాబు నాయుడు గారు, వారు ఇటీవల ఒక కమిషన్ వేయడం, రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ని రాష్ట్ర వ్యాప్తంగా తిప్పడం, రాజీవ్ రంజన్ మిశ్రాకి కమిషన్ కి అనేక వినతులతో కూడినటువంటి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మార్చి పదిహేను లోపు మరి కమిషన్ యొక్క గడువు ముగుస్తా ఉంది. మరి మార్చి పదిహేను లోపు కమిషన్ గడువు ముగియగానే ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ రాష్ట్రాన్ని యూనిట్ గా తీసుకుని చేయాలని ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతా ఉన్నాం. దశాబ్దాలు గడుస్తా ఉన్నాయి, మా త్యాగాలు వృధా కాకుండా మీరు సత్వరమే మా పిల్లలకి విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో న్యాయం జరిగే విధంగా కమిషన్ నివేదిక రాగానే ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చేయాలని, జిల్లా యూనిట్ గా తీసుకుంటే మాదిగలకు తీవ్ర నష్టం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మాదిగ జాతి భవిష్యత్తు కోసం వారి ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి అనేక మంది ఉద్యమ నాయకులు కుటుంబాలకి ఈ రోజు నిజంగా అండగా నిలబడాల్సిన సందర్భం ఉంది. వారి కుటుంబాలను కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదుకోవాలని, వారి కుటుంబాలను ప్రత్యేక చొరవ తీసుకుని వారి కుటుంబానికి అండగా నిలవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ కోసం అమరులైన ప్రతి కుటుంబానికి యావత్ మాదిగ జాతి రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ నియోజకవర్గం నుంచి ప్రాణత్యాగం చేసినటువంటి సిర్రా నాగేశ్వరరావు గారి కుమారుణ్ణి ఈ మాదిగ సంఘాల నాయకులందరూ కూడా చిన్న చిరు సత్కారం అది పూలమాల చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సత్వరమే ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ లో అమలయ్యేలా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా చొరవ చూపాలని ఈ సందర్భంగా కోరుతూ మాదిగ అమరవీరులకి నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై జవాన్, జై మాదిగ.
అందరికీ వందనం. నేను సిర్రా నాగేశ్వరరావు గారి వాళ్ళ అబ్బాయిని. నా పేరు సిర్రా రాజేంద్ర ప్రసాద్. ముప్పై ఏళ్ళ ఈ సుదీర్ఘ ఎంఆర్పిఎస్ పోరాటంలో ఓకే ముప్పై ఏళ్ళ ఈ సుదీర్ఘ ఎంఆర్పిఎస్ పోరాటంలో పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబరు నాలుగవ తారీఖునే నాన్నగారు చనిపోయారు.
అధిక వర్గం వచ్చి ఆయన మీద దాడి చేసినప్పుడు ఊళ్ళో ఎవరో మగవాళ్ళు లేకుండా అందరినీ తరిమేసి ఆయన్ని చంపబడ్డారు. ఆయన్ని తీసుకెళ్ళడానికి మగవాళ్ళు ఎవరో లేకపోయినా కానీ మూడు వందల మహిళలు మూడు వందల మూడు వందల మంది మహిళలు ఆయన్ని తీసుకెళ్లి ఖననం చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు అండగా నిలబడింది ఎవరో లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మాకు అండగా నిలబడింది కొడమంచిలి విజయ్ కుమార్ అన్న. ఆ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి నాకు ఈ సన్మానం చేసిన చెట్టే రాజన్నకి, కొడమంచిలి రావణన్నకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆంధ్రాలో మమ్మల్ని గుర్తించి రాజ దామోదర్ నరసింహన్న మాకు ఆర్థిక సహాయం అందించారు. ఆ అన్న కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తద్వారా ఈ ఉద్యమంలో ఎప్పుడు పాల్గొంటామని, ముందుంటామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Very good.